జై జై భీమ్ బాబా జై జై భీమ్.
నకిలీ కార్పొరేటర్ నయాదందా, నకిలీ కార్పొరేటర్ నయాదందా భార్యల పేరు చెప్పుకొని భర్తలు చెలాయించేటువంటి పెత్తనం ఇలా ఉన్నటువంటి నేపథ్యంలో, ఇలా గత బీఆర్ఎస్ హయాంలో, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ హయాంలో నకిలీ దందాలు, పేద బడుగు బలైన వర్గాలను నయవంచన గురి చేస్తున్నటువంటి నకిలీ కార్పొరేటర్లు ఇలా వరంగల్లే కానీ, హైదరాబాదే కానీ, ఇలా ఉన్నటువంటి వివిధ జిల్లాలలో కానీ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు తెల్ల చొక్కా వేసుకొని జనాన్ని భయభ్రాంతులకు గురి చేసి ఇష్టానుసారంగా చేసేటువంటి అనేక మందికి సంబంధించినటువంటి నకిలీ దందా అనేటువంటి ప్రధాన వార్త. ఇలా చాలా వరకు వాళ్ళందరూ ఇవాళ తెల్ల చొక్కా వేసుకుంటే మేము లీడర్లము, ఇవాళ మేము గ్రామాలల్లో మండలాల్లో మేము చెప్పిందే వేదము, మేము ఏది చెప్తే అది మొత్తం మండలం మొత్తం మేము వింటది, గ్రామాలు మొత్తం వింటాయి, ఇలా డివిజన్లు మొత్తం వింటాయి, ఆ డివిజన్లలో మొత్తం మేము చెప్పిందే వేదము, మేము చేసిందే నయము, మేము చెప్పిందే వేదము, చేసిందే వేదము అనే విధంగా వాళ్ళు ట్రోల్ చేస్తుంటారు. కానీ అక్కడ మనకి ఏం దిక్కుమొక్కి ఏం ఉండదు. అక్కడ పోతే లోకల్ పోలీసులు పట్టించుకునే నాదు ఉండడు, లోకల్ పోలీసులు కూడా దగ్గర తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు, లోకల్ లీడర్లు కూడా ముక్కు మీద వేలేసుకునేటువంటి నేపథ్యం ఉంటుంది. కలిసిన రౌడీజం గుండాయిజాలు అయితే విచ్చలవిడిగా ఉన్నటువంటి నేపథ్యం ఉంటుంది. అందుకోసమే నకిలీ కార్పొరేటర్ నయాదందగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. మరి రేవంత్ రెడ్డి నిజంగా వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి, లేకపోతే ఆ ప్రభుత్వాలు నిజంగా మారినప్పటికీ ఆ బీఆర్ఎస్ హయాంలో కానీ కాంగ్రెస్ హయాంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇలా వాళ్ళ అధికారం కోసం పాకులు ఆడేటువంటి నేపథ్యంలో ఈ నకిలీ కార్పొరేటర్ రియల్ ఎస్టేట్ దందాలు ఏ విధంగా చేస్తున్నారంటే ఇవాళ జనాన్ని మసిపూసి మారడేసి తక్కువ ఆశ చూపెట్టి ఎక్కువ డబ్బులు గుంజుకోవడం, ఎక్కువ డబ్బులు చూపెట్టి తక్కువ డబ్బులు ఇవ్వడం, లేకపోతే అంటే వాళ్ళకి భయభ్రాంతులు గురి చేయడం, ఇవాళ మేము రౌడీజం చేస్తాం గుండాయిజం చేస్తామని మాట్లాడేటువంటి నకిలీ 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 దందా చేసేటువంటి మోసగాళ్ళు. అందుకోసమే నకిలీ కార్పొరేటర్లు నయా దందాని రాయడం జరిగింది. ఇది గ్రేటర్ హైదరాబాద్ వరంగల్లో ఉన్నటువంటి నేపథ్యంలో కార్పొరేటర్ అంటేనే పేరొకరిది, దందా మరొకరిది, పార్టీలు మారినది చలాయింపు. నిజమైన అధికార పార్టీ నాయకులు నోట్లో మన్ను కొడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భూ కబ్జాల్లో ప్రధాన పాత్రలు నకిలీ కార్పొరేటర్లు, బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు చేతులు పెట్టుకొని కబ్జాలకు బాబులుగా తయారయ్యారు. అక్రమ లేఅవుట్లకు అసలు ఉదాహరణ నకిలీ కార్పొరేటర్లు. అక్రమ నిర్మాణంలో కట్టడాలు అందవేసిన మోసగాళ్లు తయారీక, కబ్జాల సెటిల్మెంట్లతో ప్రధాన సూత్రధారులు. హైదరాబాద్ అక్రమ కబ్జాలకు నకిలీలే కారణం. వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ను మురికి చెత్తలా మార్చారు. కాంట్రాక్ట్ పనుల పేరున రోడ్ల డ్రైనేజీ పార్కుల పనులు ప్రజలు వేధిస్తున్నారు. నకిలీగాళ్లు తాకిడికి ఉన్నతాధికారులే ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. సామాన్య ప్రజలను ముంచుడు, వందల కోట్లకు పరిగెత్తుడు. నకిలీ కార్పొరేటర్ నయా దందా, రాష్ట్రంలో కబ్జాలన్నీ నకిలీ కార్పొరేటర్లే చేస్తున్నారనే నేపథ్యం కూడా ఉంది. ఇవాళ ఉన్నటువంటి కార్పొరేటర్లు ఎంత దారుణంగా చేస్తున్నారు. ఇవాళ ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ చెరువులు నాలాలు కానీ, ఇలా చెరువు బఫర్ జోన్లో ఉన్నటువంటి నేపథ్యం కానీ, ఇవాళ ఉన్నటువంటి ఏదైతే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి భూములు కానీ, ఇవాళ చెరువు శిఖం అనేది చెప్పేటువంటి నేపథ్యం కానీ, ఇవాళ గవర్నమెంట్ స్థలాలు కానీ ఇవాళ కబ్జాలు గురి చేసింది ఎవరంటే ఇవాళ నకిలీ కార్పొరేటర్లు. ఇవాళ తెల్ల బట్టలు వేసుకొని ఇలా నయవంచన గురి చేసి ఇలా మేము లీడర్ల వంచలాయించుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వార్త. ఇవాళ మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నట్టు ఎమ్మెల్యేలు మినిస్టర్లు అనుకుంటే మినిస్టర్లను మించిపోయినటువంటి కార్పొరేటర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, ఇలా సర్పంచ్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, ఇలా ఎంపీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, ఇలా జెడ్పీటీసీ ఎంపీపీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, ఇలా చోటా భీము లీడర్లాగా ఎదిగినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ దందాలు వేసేటువంటి నేపథ్యం ఉంది. అందుకోసం ప్రధానంగా రాసినటువంటి ప్రధాన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని భూములన్నీ కబ్జాలు చేయబడ్డాయని డాక్టర్ బరిగెల శివ అన్నారు. కార్పొరేటర్ల పేరు మీద అభివృద్ధి పనుల్లో సామాన్య ప్రజలు వేధిస్తూ, పార్కులు, డ్రైనేజీ పనులు, రోడ్ల నిర్మాణంలో సామాన్య ప్రజలను వేధిస్తూ చలమనవుతున్న నకిలీ కార్పొరేటర్లు అన్ని పార్టీలో ఉన్నారన్నారు. సామాన్య జీవితాలను ప్రారంభించిన నకిలీ నాయకులు నకిలీ కార్పొరేటర్లు అవతారం ఎత్తి పేరొకరిది ఊరొకరిది అనే విధంగా సామాన్యులు మోసగిస్తున్నారు. బిల్డింగ్ ఇన్స్పెక్టర్ చేతిలో పెట్టుకుని సామాన్యులు నిర్మించుకుంటున్న భవన నిర్మాణాల అనుమతులు కోసం మామూలు వసూలు చేస్తూ బిల్డింగ్ నిర్మాణదారులు పెద్ద పెద్ద వద్ద పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారని రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు వస్తున్నాయన్నారు. రెండవ తరహా రౌడీజం చెలాయించే బ్యాచ్లను దగ్గర పెట్టుకొని సామాన్యుల బెదిరింపులకు గురి చేస్తూ దొరికిన భూమి నల్లా కబ్జాలు పెడుతున్నారన్నారు. అక్రమాలే లేఅవుట్లో అందజేసిన తరీకగా అనుమతి లేని వెంచర్లను ప్రజలు కట్టగడుతున్నారన్నారు. హైదరాబాద్లో హైడ్రా విజృంభిస్తున్న కూల్చివేతను అక్రమ నిర్మాణాన్ని నకిలీ కార్పొరేటర్ల విధ్వంసాల వల్ల సృష్టించబడినాయన్నారు. చెరువుల నాళాలను మాయం చేసిన గనుల్లో తొంభై శాతం నకిలీ కార్పొరేటర్లు ప్రధాన పాత్రధారులు అన్నారు. వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వేల సంఖ్యలో అక్రమ లేఅవుట్లు నిర్మించి భయంకరమైన కబ్జాలకు పాల్పడుతుంటే ఉన్నతాధికారులు సైతం ప్రేక్షక పాత్ర వహించాల్సిన దుస్థితి నెలకొల్పిందన్నారు. నకిలీ కార్పొరేటర్ల దందాకు మున్సిపల్, రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్ శాఖల కేంద్ర శాఖలు సాయం అందిస్తున్నారని, నకిలీగాళ్ల కబ్జాలు భూములకు ఉన్నత భావాలు కలిగిన న్యాయవాదులు సైతం కచ్చివలలో చిక్కిన చేపల్లా నకిలీ కార్పొరేటర్లకు అండగా నిలుస్తున్నారన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన నగరాల్లో భూముల విలువలు పెద్ద ఎత్తున పెరగడంతో నకిలీ కార్పొరేటర్లు అక్రమ ఆస్తుల సంపాదనకు మరిగి ప్రభుత్వ ఉద్యోగుల కబ్జా భూములను కట్టబెడుతూ రాష్ట్ర వ్యాప్తంగా చలమని వేసి చేస్తున్నారని, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నేడు కాంగ్రెస్ ప్రభుత్వం నకిలీ కార్పొరేటర్లకు దాసోహమని సామాన్య ప్రజలు మనోవేదనకు లోనవుతున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా అనేక అడ్డంకులు ఎదుర్కొని సమస్యలు సుడిగుండంలో తలమూకలుగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ నకిలీ కార్పొరేటర్లు నకిలీ దందాలు చేసేటువంటి నేపథ్యం ఉంది. ఇవాళ ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. గతంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ కార్పొరేటర్ అయిన తర్వాత నకిలీ కార్పొరేటర్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ కార్పొరేటర్ల పేరు చెప్పుకొని ఇవాళ నకిలీ కార్పొరేటర్లు ఇవాళ సృష్టించేటువంటి వేదన ఇవాళ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎంత దారుణంగా ఉందో ఇవాళ చెప్పగానే చెప్పొచ్చు. ఈ కార్పొరేటర్లు ఏం చేస్తారంటే ఇవాళ ఉన్నటువంటి లీడర్ పేరు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మినిస్టర్ వాళ్ళ పేర్లు వాడుకొని ఇవాళ ఉన్నటువంటి సామాన్య ప్రజలను ఇవాళ వంచించిన గురి చేసి ఇవాళ ఉన్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగస్తులను కూడా వాళ్ళ గ్రిప్పులో పెట్టుకొని ఇవాళ ఉన్నటువంటి ఇవాళ హైడ్రా ఏ విధంగా వచ్చిందో హైడ్రా రావడానికి కూడా కారణము ఈ నకిలీ కార్పొరేటర్లే.
ఇలా వీళ్ళు ఇవాళ వీళ్ళు చేసే దందా, ఇవాళ వీళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్లు, ఇవాళ అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లు కట్టుకోవాలన్నా, అక్కడ ఉన్నటువంటి శరీరకం భూములు కబ్జా చేసుకోవాలన్నా, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి భూములు కానీ ఇవాళ అవన్నీ కబ్జాలకు దగ్గరుండి ప్రేరేపించింది కూడా ఈ నకిలీ కార్పొరేటర్ల దందాలే చేసేటువంటి వాళ్ళ వల్లనే. కానీ మరి వాళ్ళ వల్ల నిజంగా ప్రభుత్వానికి ఇంత ఆదాయానికి గండి కడుతున్నప్పటికీ మరి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే నేపథ్యంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంటే వాళ్లకు ప్రోత్సహిస్తూనే మీ ఇష్టం చేసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, కానీ మాకు ఓట్లు వస్తే ఓటు వెయ్యాలని వాళ్ళకు హుకుం జారీ చేసేటువంటి నేపథ్యం. అందుకోసమే నకిలీ కార్పొరేటర్లు నయా దందా అనేటువంటి ప్రధాన వార్త కూడా రాసిన నేపథ్యం ఉంది. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. నారాయణపూర్ దంతేవాడ సరిహద్దుల్లో ఎదురుకాల్పులు చోటు చేసుకున్న ఈ ఘటనలో పద్నాలుగు మంది మావోయిస్టులు మరణించినట్లు పోలీసులు తాజాగా వెల్లడించారు. బస్తర్ రేంజ్లోని దంతేవాడ నారాయణపూర్ జిల్లాలో సరిహద్దుల్లో ఉండే అబ్జామాడ్ దండకార్యంలో మావోయిస్టులు నక్కి ఉన్నట్లు పోలీసులకు ముందుగా సమాచారం అందింది. దీంతో భద్రత సిబ్బంది ఈ ప్రాంతంలో ప్రత్యేక ఆపరేషన్ చేపట్టారు. ఈ కార్యక్రమంలో భద్రతా దళాలను చూసిన మావోలు కాల్పులకు తెగబడ్డారు. అప్రమత్తమైన సిబ్బంది ఎదురుకాల్పులకు దిగి పద్నాలుగు మంది మావోలను మట్టి పెట్టినట్టు పోలీసులు తెలిపారు. ఘటనా స్థలం నుంచి భారీ ఎత్తున పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం ఇక్కడ ఆపరేషన్ కూడా కొనసాగుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఇలా అక్టోపాస్ వాళ్ళు చేసేటువంటి నేపథ్యం. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ ఎంత దారుణం జరుగుతుంది. ఇప్పటికే కొన్ని వందల మంది ఏ అయితే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆ ఎన్కౌంటర్లో మోత అయితే మోగుతున్నది. గతంలో మనం చూసినాం ఎంత అగ్రనాయకులుగా ఉన్నటువంటి ఆ భారీ ఎన్కౌంటర్ కూడా మొన్న రీసెంట్గా జరిగినటువంటి సంఘటనలు వస్తున్నా వాళ్ళు అంతా పాపం ఎంత బాధపడ్డారు. ఇలా నకిలీ ఎన్కౌంటర్లు చేసేటువంటి నేపథ్యంలో ఇలా పోలీసులు అక్టోపాస్ కానీ ఇలా ఉన్నటువంటి గ్రేహౌండ్స్ పోలీసులు కానీ వాళ్ళ మీద మట్టి పెట్టడానికే ఉన్నటువంటి ఆ రెండు సెక్షన్లు కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఏదేమైనప్పటికీ నక్సలైట్లను అయితే ఊచకోత గురి చేసే నేపథ్యం ఉంది. మనం ఇక్కడ చూస్తున్న వార్త. రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమాను అమలు చేస్తాం. ఎప్పుడు చేస్తారో ఇంకా అర్థం కాదు. ఈ రెండు మూడు అంటే చేస్తున్నాం, మూడు ఎప్పుడు చేస్తారు? ఇవాళ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక, ఇవాళ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ నెరవేర్చలేక అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు చెప్పినప్పుడు కూడా రైతు బీమా రైతు బీమా ఇస్తే నేను నిజంగా రాజీనామా చేస్తాను, ఇలా ఆరు గ్యారెంటీలు ఇస్తే రాజీనామా చేస్తానని ఆయన ఉన్నటువంటి అసెంబ్లీ స్పీకర్కి అసెంబ్లీ లేఖ రాసిన సందర్భాలున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేకపోయారు. ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్ అయిపోయింది, నవంబర్ డిసెంబర్ కూడా అయిపోతుంది, మళ్ళీ జనవరి కూడా వచ్చేటువంటి నేపథ్యం ఉంది. ఇప్పుడున్నటువంటి ఆరు గ్యారెంటీలు అమలు విషయం చేయట్లేదు. ఇలా మంత్రులు ఏ మంత్రి ఏం మాట్లాడుతారో, ఏ మంత్రి దగ్గర ఏ సబ్జెక్ట్ ఉందో అర్థం కాని పరిస్థితి. ఒకవేళ బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు ఏ మంత్రి మాట్లాడినా సీఎం గారి ప్రమేయంలో ప్రమేయం లేకుండా అక్కడ ఏ మంత్రి కూడా బయటకు వచ్చి మాట్లాడిన దాఖలాలు మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేషన్ చైర్మన్ కానీ ఎవరైనా కానీ ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ హయాంలో ఇవాళ ఏ మంత్రి ఏం మాట్లాడుతాడో, ఏ మంత్రి ఎవరి మీద ఏం తిడుతున్నారో, ఏ మంత్రి ఏ సబ్జెక్టుతో మాట్లాడుతున్నారో, ఏ మంత్రి ఏ మాట మాట్లాడుతున్నారో అని అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. అందుకోసమే ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రోజు రోజుకు ఏ విధంగా అయితే మైనస్లోకి వచ్చేటువంటి నేపథ్యం ఉంది. అందుకోసమే రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమాను అమలు చేస్తాం. ఎప్పుడు చేస్తారని ప్రజలు కూడా కోరుతున్నారు. మరి చూద్దాం. రైతు